Welcome to our channel. ఈ యొక్క రాశుల వారు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు. సంక్రాంతి నుంచి కూడా ఈ రాశుల వారు రాజభోగాలు అనుభవిస్తారు. గ్రహాలకు రాజైన రవి నెల 16న మకర రాశిలో ప్రవేశించడంతో సంక్రాంతి పర్వదినం ఏర్పడుతుంది. మకర రాశిలో రవి గ్రహం ఫిబ్రవరి 16 వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. గ్రహాలకు రాజైన రవి ఈ నెల 16న మకర రాశిలో ప్రవేశించడం సంక్రాంతి పర్వదినం ఏర్పడుతుంది. మకర రాశిలో రవిగ్రహం ఫిబ్రవరి 16 వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. ఈ రాశుల వారికి అధికారం, పాలన, ప్రభుత్వం, తండ్రి, ఐశ్వర్యం వంటి అంశాలకు కారకుడైన రవి యొక్క రాశుల వారికి అద్భుతమైన మార్పులు ఇవ్వబోతూ ఉన్నారు. ఆ రాశుల గురించి తెలుసుకుందాం. గ్రహాల యొక్క అనుకూలతల వలన మేషం, సింహం, తుల, వృశ్చికం, ధనుస్సు, మీనరాశుల వారికి ఎబ్బడి ముగ్గుడుగా సంపదను, అధికారాన్ని, ఉద్యోగ లాభాన్ని అనుగ్రహించే అవకాశం ఉంది. రవి అనుకూలంగా ఉన్నప్పుడు శని దోషము, రాహుదోషము, కుజదోషం వంటివి కూడా వర్తించే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మేషరాశి వారికి భాగ్యస్థానంలో ప్రవేశించడం వల్ల తండ్రి నుంచి ఆస్తిపాస్తులు లభించడం కానీ, తండ్రి వల్ల సంపద పెరగడం కానీ జరుగుతూ ఉంటుంది. ఉద్యోగంలో కీలకమైన సుపరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అనేక విధాలుగా భాగ్యాలు కలుగుతాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా కూడా విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కూడా గుర్తింపు లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు కూడా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. సింహరాశి వారికి 6వ స్థానంలో రాశ్యాధిపతి రవి సంచారం వల్ల ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక సమస్యల నుంచి పూర్తిగా బయటపడే అవకాశం ఉంటుంది. శత్రు, రోగ, రుణబాధల నుంచి తగ్గుముఖం పడతాయి. వృత్తి వ్యాపారాల్లో కూడా పోటీదారుల నుంచి పైచేయి నుంచి సాధిస్తారు. ఎదురు చూస్తున్న శుభవార్తలు వింటారు. ఆస్తి వివాదాలు, కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. పోటీ పరీక్షల ఇంటర్వ్యూలు విజయం సాధిస్తారు. మొండి బకాయిలు కూడా వసూలవుతాయి. ముఖ్యంగా తులారాశి వారికి చతుర్థ స్థానంలో రవి ప్రవేశించడం వలన ఆస్తి వివాదాలు అనుకూలంగా ఉంటాయి. స్థలాలు, పొలాలు, గృహాల్లో ఏదో ఒకటి లభించే అవకాశం ఉంది. మాతృ సౌఖ్యం కలుగుతుంది. వృత్తి ఉద్యోగాల్లో కాకుండా సామాజికంగా కూడా హోదా పెరుగుతుంది. ఇతర స్థితిగతులు పెరిగే అవకాశం ఉంది. నిరుద్యోగులకు సొంత ఊళ్ళోనే ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. కుటుంబంలో పెళ్లి సంబంధం నిశ్చయమవుతుంది. కుటుంబ జీవితం హ్యాపీగా కొనసాగుతుంది. వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో రవి సంచారం వల్ల ఏ ప్రయత్నం చేయాలన్నా విజయం మీదే. వృత్తి వ్యాపారాల్లో అంచనా మించి అభివృద్ధి ఉంటుంది. ప్రయాణం వల్ల లాభాలు కలుగుతాయి. నిరుద్యోగులకి పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలు విజయం సాధిస్తారు. సోదరులతో ఆస్తి సమస్యలు అనుకూలంగా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. ఆదాయం కూడా ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది. ధనుసు రాశి వారికి భాగ్యాధిపతి అయిన రవి ధనస్థానంలో ప్రవేశించడం వల్ల ప్రభుత్వం నుంచి గుర్తింపు కానీ ధనలాభం కానీ కలుగుతుంది. వారసత్వ సంపద లభిస్తుంది. విదేశీ సొమ్ము అనుభవించే అవకాశం ఉంది. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో కూడా పదవి యోగం కలుగుతుంది. వృత్తి వ్యాపారాల నష్టాల నుంచి బయటపడతారు. ఇంట్లో ముఖ్యమైన శుభకార్యాలు చేస్తారు. ఉద్యోగ పెళ్లి ప్రయత్నాలు అనూహ్య ఫలితాలను ఇస్తూ ఉంటాయి. మీనరాశి వారికి కూడా అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో శీఘ్ర పురోగతి ఉంటుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు ఉన్నాయి. షేర్లు, స్పెక్యులేషన్ల లాభాలు గడిస్తారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.